నమస్తే. ప్రస్తుతానికి మనము తెలంగాణ భవన్లో ఉన్నాము. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము బీఆర్ఎస్ పార్టీని కావచ్చు, ఇటు కేసీఆర్ని కావచ్చు, మొత్తం మీద మీ గద్దెలు కూలుస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అన్నటువంటి వాక్యాల మీద ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ప్రస్తుతానికి మాట్లాడడానికి maddela sandeep అన్న గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ఎట్లా చూడొచ్చు ఈ వాక్యాలను?
రేవంత్ రెడ్డి గద్దె కూలిపోవడానికి సిద్ధంగా ఉన్నది కాబట్టి ఆయన కూల్చుడు తప్ప కొత్తది కట్టింది లేదు. అందులో భాగంగానే కూలుస్తా అంటున్నాడు. కానీ నీ గద్దె కాపాడుకునే ప్రయత్నంలో ఉండు మొదలు. ఖచ్చితంగా నీ గద్దెని కూల్చడానికి ప్రజలు చాలా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఈ సగం సగం మాటలు, ఈ దొంగ మాటలు, ఈ లంగ మాటలు, ఈ ఫ్రస్ట్రేషన్ గురయ్యే మాటలు బంద్ చేసుకుంటే మంచిదని తెలియజేసుకుంటూ, దొంగ మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన 420 ఓటుకు నోటు దొంగవు నీవు, చంద్రబాబుకు తొత్తువు నీవు, ఉచిత బస్ అని పథకాన్ని తెచ్చావు, అమ్మలక్కలకు కొట్లాట పెట్టావు, 2 లక్షల రుణమాఫీ అన్నావు, రైతన్న మెడకేమో ఉరితాడు వేశావు. దొంగ మాటలు చెప్పే, మాయ మాటలు చెప్పే, లంగ మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన 420. కాబట్టి ఈ 420 ముచ్చట్లు బంద్ చేసి 420 హామీలను అమలు చేయడంలో నువ్వు దృష్టి పెడితే నీకు మంచిది, నీ ఆరోగ్యానికి మంచిది. ఈ ఫ్రస్ట్రేషన్స్కి లోనయ్యి ఎక్కడ పుట్టుకున్నట్టు అనే ఒక భయం, ముఖ్యంగా నిన్ను నమ్ముకున్నటువంటి కొంతమంది వాళ్ళకో వీళ్ళకో నీ చెంచాలకు భయం ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా నీ పద్ధతి మార్చుకోవాలి. బీఆర్ఎస్ పార్టీ గద్దెల్ని కూలుస్తానంటున్నావు కాబట్టి మళ్ళొక్కసారి మేము హెచ్చరిస్తున్నాం, ఖచ్చితంగా నీ గద్దెల్ని కూల్చిర్రు. టీడీపీ గద్దెల్ని ఆ రోజు గద్దెల్ని కూల్చకుండా నీ జెండాకు నేలకేసి కొట్టిరు కాబట్టి ప్రజలు నీ గురువు అయినటువంటి చంద్రబాబు ఇక్కడి నుంచి తట్టా బుట్టా చదురుకొని అక్కడ ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కు టూలెట్ బోర్డు పెట్టుకొని ఆంధ్రలో రాజకీయం చేసుకుంటున్నాడు. నీ తాత జేజమ్మల్ని, నీ ముత్తాతల్ని తరిమి కొట్టినటువంటి చరిత్ర తెలంగాణ ప్రజలది కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగింది. కాబట్టి ఇంకా నువ్వు గద్దెలు
గతంలో ఉన్నటువంటి ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా అంటే ఎవరిని కూడా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని ఈ స్థాయిలో అన్నటువంటి పరిస్థితి అయితే చూడలేదు. ఎందుకు మరి ఈ స్థాయిలో ఎందుకు అంటున్నట్టు విమర్శ ఎందుకు చేస్తున్నట్టు ఆయన?
అంటే రేవంత్ రెడ్డి పెద్ద చిల్లరగాడు కదా. అంటే నిజంగా గ్రౌండ్ స్థాయి, గ్రౌండ్ రాజకీయాల నుంచి వచ్చిన వాళ్ళకు తెలుస్తుంది. అంటే పెద్దవాళ్ళని ఏం మాట్లాడాలి. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసినప్పుడు 10 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసిండు, తెలంగాణ రాష్ట్రాన్ని 14 సంవత్సరాలు చాలా కమిటెడ్గా ఉద్యమం చేసినటువంటి నాయకుడిని పట్టుకొని ఇట్లాంటి మాటలు అనాలంటే మొదటి నుంచి రాజకీయం చేస్తే డే వన్ నుంచి అంటే గ్రౌండ్ నుంచి రాజకీయం చేసిన వాళ్ళకి, ఓ మంత్రి పదవి చేసిన వాళ్ళకి, ఒకే జెండా కింద ఉండి పనిచేసిన వాళ్ళకి అర్థమవుతుంది. ఆయన ఈ పార్టీలో కొద్ది రోజులు, ఆ పార్టీలో కొద్ది రోజులు, ఇటు బోధన అటు బోధన, ఓటుకు నోటుకు దొంగగా దొరికినటువంటి ఒక పెద్ద చీటరు. ఇట్లాంటి ఆయనకు సంస్కారం ఇవన్నీ ఉండవు. ఎందుకంటే వాళ్ళ పార్టీ నాయకుల మీదనే ఒకవైపు ఎన్టీవీ తోటి, ఒకవైపు ఏబిఎన్ తోటి వార్తలు రాయించే పనిలో ఉన్నాడు. అంటే వాళ్ళనే మానసికంగా క్షోభకు గురి చేస్తుండు. ఇక ప్రతిపక్ష నాయకులు చేయడం అనేది ఆయనకు పెద్ద సమస్య ఏం కాదు. కాబట్టి ప్రజలు అన్ని చూస్తున్నారు. రాబోయే రోజుల్లో జరగబోయే మున్సిపల్ ఎన్నికలలో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని నేలగొట్టడం ఖాయం. ఖచ్చితంగా గులాబీ జెండా ఈ తెలంగాణ నేల మీద మున్సిపల్ ఎన్నికలతోటే మళ్ళొక్కసారి శంకరావం ఊదబోతుంది.
బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్లలో చాలా అక్రమాలు చేసిరు ఈ రాష్ట్రంలో. వాళ్ళు చేసినటువంటి అక్రమాలు ఎన్నో అనగా చెప్పడానికి కూడా రాసి పెడితే పెద్ద లెక్కలే చూపించవచ్చు అని చెప్పేసి అంటా ఉన్నాడు. సో మళ్ళీ నేను ఇంకొక 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి అంటా ఉన్నాడు. మరి నిజంగానే బీఆర్ఎస్ పార్టీ చేసింది కాబట్టినే ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి చేదు అనుభవం దక్కిందని చెప్పి చెప్తా ఉన్నారు. మరి నిజంగానే వాస్తవాన్ని అవన్నీ చెప్పే వాస్తవాలు మాటలు నమ్మొచ్చా అన్న?
అయితే వాస్తవానికి ప్రజలు ఒక మార్పులో భాగంగా చేసింది కానీ రేవంత్ రెడ్డి ఏదో పుడింగే ఈయన ఏదో పెద్ద పీక్తాడు చేస్తాడనే ఉద్దేశంతో కాదు. అర్థమైపోయింది కదా. అంటే ఈ 2.5 సంవత్సరాల ఈ 2 ఏళ్ల కాలంలో ఆయన ఏం చేయగలుగుతారనేది అర్థమైంది కాబట్టి కదా మొన్న జరిగిన స్థానిక ఎన్నికలలో 4000కు పైగా గ్రామ పంచాయతీ ఎన్నికలలో కారు గుర్తు లేకపోయినా కేసీఆర్ గారి బొమ్మ పెట్టుకున్నందుకే, ఆయన ఫోటో పెట్టుకున్నందుకే ప్రజలు బ్రహ్మరథం పట్టిర్రు. కాబట్టి కొంత మార్పులో భాగంగా ఆయన అనుకున్నటువంటి నిరుద్యోగులను కొంత రెచ్చగొట్టి ఆ రోజు అశోక్ నగర్ చౌరస్తాకు రాహుల్ గాంధీని పట్టుకెళ్ళి నిరుద్యోగులందరినీ గ్రామాలలోకి తను కొంతమందిని పంపించి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మీద చెడు వార్తలు రాయించి తన అధికారంలోకి వచ్చిండు. వాస్తవానికి అది ప్రజలు ఇచ్చిన సీటు కాదు, అకస్మాత్తుగా అటెన్షన్గా వచ్చినటువంటి ముఖ్యమంత్రి సీటు. కాబట్టి కాంగ్రెసు పాలన ప్రజలను ముంచే పాలన, రేవంతు పాలన ఇండ్లను కూల్చే పాలన, ఇది దోపిడి పాలన దొంగల పాలన, ఇండ్లను కూల్చే పాలన, కాంగ్రెసు పాలన ప్రజలను ముంచే పాలన, రెండేండ్ల పాలన ఇండ్లను కూల్చే పాలన, అధికారం లేనప్పుడు అమలు కాని హామీలు అధికారం వచ్చినాక అడ్డమైన కూతలాయే, నిరుద్యోగులందరినీ రెచ్చగొట్టి గద్దెనెక్కి మార్పు మార్పు అనుకుంటూ మనల ముంచ వచ్చినోడు వాడు ఢిల్లీకి పోవుడు తప్ప గల్లీకి చేసింది లేదు. మన గల్లీకి ఏమైనా చేసిండా? నిజంగా చేస్తే ఖచ్చితంగా స్థానిక ఎన్నికలు ఏడాది కింద పెట్టాల్సింది, పెట్టట్లేడు. ఎంపీటీసీలు జెడ్పీటీసీలు 1 ఇయర్ కింద పెట్టాల్సింది, పెట్టట్లేడు. చేయాల్సింది ఏం లేదు, చేయాల్సిందంతా కేసీఆర్ గారు అభివృద్ధి చాలా అద్భుతంగా చేసిండు. ఆయన వచ్చిన మొదటి రోజే చెప్పిండు, ఇక్కడ నేను ఏదో అనుకున్నా కానీ ఇక్కడ లంకె బిందెలు తప్ప ఏం లేవని అనుకున్నాడు. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి తన బుద్ధి మార్చుకొని ఇచ్చినటువంటి హామీలను అమలు చేస్తే ఎంతో కొంత ప్రజలు గుర్తుపెట్టుకుంటారు.
బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలు కూడా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నన్ను కూడా అట్లా పదాజాలం వాడొద్దు కదా, అన్పార్లమెంటరీ వాడుతున్నారు కాబట్టి నేను ఇంకెక్కువ మాట్లాడుతున్నా అని చెప్పేసి అంటున్నటువంటి పరిస్థితి, దానికి ఏం చెప్తారు?
నేను ఎంపీ ఎన్నికలు అయిపోగానే నేను ఒక పాట రాసిన, కడుపుల పేగులు తీసి మెడల వేసుకుంటాడట, కనుగుడ్లు తీసి గోలి కాయలాడుకుంటాడట, వద్దురా నాయన ఈ కాంగ్రెస్ పాలన అని. ఏడాది కిందనైతే ఆయన మొదలు పెట్టిన తర్వాతకే కదా యువతలు వాళ్ళు మొదలు పెట్టింది. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని 100 మీటర్ల లోతు సమాధి చేయాలంటాడా? కేసీఆర్ అంటే ఒక తెలంగాణ జాతిపిత, తెలంగాణ లెజెండ్, తెలంగాణకు ఒక బాపు లాంటి వాడు. అలాంటి ఆయనను పట్టుకుంటే ఇలా రామన్న లాంటి వాళ్ళు ఇప్పటికే చాలా తగ్గే మాట్లాడుతున్నారు వాస్తవానికి. కాబట్టి ఖచ్చితంగా అంతకు పదింతలు మాట్లాడతాం. ఖచ్చితంగా నువ్వు ఎన్ని మాటలు అంటావు అంతకు 100 మాటలు పైగా అనడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే నువ్వు గులాంగిరి చేసినటువంటి చంద్రబాబునే ఈ ప్రాంతం నుంచి తన్ని తరిమి కొట్టినటువంటి చరిత్ర తెలంగాణ ప్రజలది. తెలంగాణ ప్రజలు ఎప్పుడు ఆత్మగౌరవంతో బతకాలని కోరుకుంటారు. నీ భాషని, నీ యాసని, నీ ప్రవర్తనని ఇక్కడ సహించడానికి సిద్ధంగా లేరు. కాబట్టి ఇప్పటికైనా మార్చుకో. నీకు చంద్రబాబు మీద అంతగానం ప్రేమ ఉంటే, ఎందుకు ప్రేమ ఉంటుందంటే ఆ రోజు తెలంగాణ ఉద్యమ గాయకురాలైనటువంటి బెల్లి లలితకును 18 ముక్కలు నరికింది నీ చంద్రబాబు నాయుడే. ఆ రోజు మా రోజు వీరన్నను బూటకపు ఎన్కౌంటర్ చేసింది నీ చంద్రబాబు నాయుడే. ఆ రోజు గద్దరన్న వెన్నులోకి కాల్పులు జరిపింది నీ చంద్రబాబు నాయుడే. కాబట్టే రేవంత్ రెడ్డికి చంద్రబాబు మీద ప్రేమ ఉంటుంది. ఇప్పుడు ఆయన అవసరాల కోసం వీళ్ళందరి మీద ప్రేమ కురిపిస్తున్నాడు. కానీ అసలు సిసలైన ప్రేమ ఇట్లాంటి ఉద్యమకారులందరినీ, ఇట్లాంటి సామాజిక కార్యకర్తలందరికీ అనేక ఇబ్బందులు పెట్టారు కాబట్టి చంద్రబాబు మీద ప్రేమ ఉంటుంది రేవంత్ రెడ్డికి. ఆయనకు తెలంగాణ ప్రజల మీద కాదు, భీమవరం అల్లుని మీద, ఆయన గురువు అయినటువంటి చంద్రబాబు మీద ప్రేమ ఉంటుంది. Thank you.
అంటే నిన్న కూడా ఏదో మీటింగ్ లో కూడా చెప్పినట్టుండగా దాన్ని ఎట్లా చేస్తారు?
అదే నేను చెప్తున్నా కదా, ఆయనకి ఇక్కడ సెక్యూరిటీ లేదనేది ఒక క్లారిటీ వచ్చేసింది. కాంగ్రెస్లో ఎప్పటికైనా ఏ క్షణాలైనా నన్ను ముఖ్యమంత్రి పీఠంకి వెళ్ళి దించేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చంద్రబాబుని ప్రసన్నం చేసుకుంటే, టీడీపీ వాళ్ళని ప్రసన్నం చేసుకుంటే, బీజేపీ లైన్ తోటి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలని కొంతమందిని తీసుకొని జంపు జిలానీలో భాగంగా రేవంత్ రెడ్డి కూడా ఏ క్షణమైనా కాంగ్రెస్లో నుండి బీజేపీలోకి పోయి ఆయన కుర్చీని కాపాడుకునే పనిలో ఉన్నాడు. నీ కుర్చీని కాపాడు కాడు కదా, నీ కుర్చీలోకి వెళ్ళి దించి తెలంగాణ ప్రజలు మళ్ళొకసారి కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరచడానికి సిద్ధంగా ఉన్నారు.